మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ పరమేశ్వరి పరమేశ్వర దేవతాయే నమో నమః. పార్వతీ పరమేశ్వరులు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతూ ఉన్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుందాం. ఏంటి అంటే, భగవంతుడు సర్వంతర్యామి, ఇక్కడ అక్కడ అని లేకుండా అంతటా ఉంటాడని శాస్త్రాలు చెప్తున్నాయి, గురువులు చెప్తున్నారు. కాబట్టి అది సత్యము. అయితే దీనికి నిదర్శన నిదర్శనంగా ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఏంటంటే, ఒకానొక అడవిలో ఒక జింక పిల్ల ఉన్నదట. ఆ జింక పిల్ల దాహం వేసి ఒక చిన్న సెలయేరుంటే అక్కడికి వచ్చింది. అడవిలో అలా నీరు తాగుతూ ఉన్నటువంటి సమయాన దానికి అడుగుల చప్పుడు వినపడ్డది. ఆ అడవిలో అడుగుల చప్పుడు వినపడేసరికి వెనక్కి తిరిగి చూసింది ఒక పక్కకి. చూస్తే అక్కడ వేటగాడు విల్లు ఎక్కుపెట్టి రెడీగా ఉన్నాడు. ఏవో పారిపోదామని రెండో పక్కకు చూసింది. రెండో పక్క సింహం అట ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు పైన పడదామా అని పొంచి కూర్చున్నదట జింక పిల్లకి మీద పడటానికి. అయితే మరి రెండో తప్పించుకొని ఎటైనా వెళదామని ఆలోచించేలా చూస్తే అక్కడ ఆ అడవి కాలుతూ ఉంది, చితిమంటలు పెద్దగా లేస్తూ ఉన్నాయి. అటు కూడా పోవటానికి వీలు లేకుండా పోయింది. ఇక భగవంతుడే శరణ్యం అనుకున్నది. సరే, మంచినీళ్ళు తాగడానికి వచ్చాను కాబట్టి ప్రశాంతంగా తాగి చనిపోదామని నిర్ణయించుకుంది. భగవంతుని శరణ వేడింది. ఆ తను నీళ్లు తాగటానికని ఆ సెలయేట్లో మూతిపెట్టి తాగు తాగుతూ ఉండగా భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల అనుకోకుండా మబ్బులు వచ్చి వర్షం కురిసింది. ఆ వర్షం వల్ల చితిమంటలు ఆరిపోయినాయి. చితిమంటలు వర్షం వచ్చేటప్పుడు ఈ ఇల్లు ఎక్కుపెట్టినందువల్ల గురి తప్పి సింహానికి తగిలింది. ఆ సింహం ఇతని మీద పడడానికి వస్తే ఆ భయపడి తను పారిపోయినాడు. కాబట్టి ఇటు ఏ సింహం పోయింది, వేటగాడు పోయినాడు, అగ్ని ఆగిపోయింది. భగవంతుని ఎవరైతే శరణు కోరుతారో అలాంటి పరిస్థితి నుండి కూడా తప్పించుకొని భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల బయటపడతారని తెలియజేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.